హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Chaithu's world. ఈరోజు బ్లాగ్ ఏంటంటే అండి, వరలక్ష్మి వ్రతం అంటే పూజ స్టార్ట్ అయ్యే ముందు నేను ఏం ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఈరోజు బ్లాగ్ అనమాట. సో ఫస్ట్ నేను మా క్యాంటీన్కి వెళ్ళి పూజకి కావాల్సిన పువ్వులు అయితే కోసుకొచ్చుకున్నానండి. ఆ పువ్వులు ఇవే. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం బ్లాగ్. సో ఇదిగోండి, ఈ పువ్వులన్నీ మన క్యాంటీన్లో అయితే పూసినవే. ఇందులో రెండు రకాలు. ఇప్పుడు మల్లెపూలు అయితే రావట్లేదండి, తగ్గిపోయింది, ఎక్కడో ఒక్కొక్క పువ్వే వస్తుంది. సో ఇవి వచ్చేసి మేము కాకడాలు అంటామండి, సారీ సారీ కదిరిమల్లి అంటాము. కాకడాలు అనేటివి వేరే ఉన్నాయి కదా, పెద్దగా పొడుగా, అవి కాకడాలు అంటామండి. ఇటు సైడ్ ఏమో విరజాజి అంటారంట. సో ఈ పువ్వులు ఇంకా కనకాంబరాలు, గులాబీలు ఇవన్నీ అయితే నేను కోసుకొచ్చుకున్నానండి. ఇంకా కొన్ని మందారం పువ్వులు కూడా ఉన్నాయి. సో చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ నైట్ అంతా నేను అల్లుకున్నాను ఈ పువ్వులు. నెక్స్ట్ ఇంకా దీపాలు అంటే సిల్వర్ సామాన్ మొత్తము తోముకుంటున్నానండి. యాక్చువల్గా ఈ సిల్వర్ సామాన్ అంతా నేను చిన్న చిన్నవన్నీ సిల్వర్ డిప్లో అయితే వేసి ఉంచేసాను ఆల్రెడీ. అది నేను క్లిప్ యాడ్ చేయలేకపోయాను, వీడియో తీయలేదండి. సో అందువల్ల నేను అది యాడ్ చేయలేకపోయాను. సో అది అందులో యాడ్ చేసి డిప్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్న తర్వాత సో ఇలాంటి దీపాలన్నీ నేను తర్వాత బయట తీసి జస్ట్ అలా తోమేస్తున్నాను సోప్తోనే. సో ఇంత తెల్లగా ఎలా అయ్యాయి అనుకోవద్దండి, ఇంకా కొన్ని టిప్స్ ఉన్నాయి దీనికి, నేను అవన్నీ అయితే ఫాలో అవ్వట్లేదు, ఎందుకంటే అంత కొత్త సామానే కదా. ఓన్లీ రెండు చిన్న దీపాలే పాతవి, సో అవి అయితే సిల్వర్ దాంట్లో డిప్ చేసేసాను. ఇదిగోండి చూడండి, ఈ సామాన్ అంతా సిల్వర్ది. సో దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని తుడుచుకొని ఇలా ఆరబెట్టేస్తున్నాను గాలికైతే. సో ఇదంతా నైట్ ప్రాసెస్ అండి. మార్నింగ్ లేగంగానే ఓన్లీ ప్రసాదాలు అండ్ రెడీ అయ్యి పూజలో అయితే కూర్చోవాలని డిసైడ్ అయ్యాను. సో అందుకనే ఈ ప్రాసెస్ మొత్తం నైటే కంప్లీట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ పూలు కట్టడానికే అల్లడానికే నాకు టూ అవర్స్ టైం తీసేసుకుంది. సో నాకు అమ్మవారికి లక్ష్మీదేవి ఇద్దరికి అయితే పువ్వులు అల్లానండి. సో అందువల్ల లేట్ అయ్యింది. ఇప్పుడైతే పూజ మందిరం అంతా క్లీన్ చేసేసుకుని, ఆల్రెడీ పూజ మందిరం క్లీన్ చేసేసానులేండి. ఓన్లీ పటాలు మాత్రమే తుడిచేసి బొట్లు పెట్టి నీట్గా సెట్ చేసుకుంటున్నాను. ఓన్లీ మార్నింగ్ లేకంగానే దీపం పెట్టేసుకుంటాను అంతే, పూలు పండ్లు పెట్టేసి. సో అదన్నమాట. యాక్చువల్గా ఎప్పుడు అంటే ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నా మార్నింగ్ పూజకు ముందైతే నేను ఇవన్నీ చేసేదానండి. బట్ ఈ ఇయర్ మాత్రం అమావాస్య వచ్చే లోపల పూజ అయిపోవాలి అని చెప్పారు. సో అందుకని నేను మార్నింగ్ ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఈవినింగ్ అయిపోతుందని నైట్ కంప్లీట్ చేసి ఎట్టకేలకి నేను ఇవంతా ఫినిష్ చేసిన తర్వాతే పడుకోవాలని డిసైడ్ అయ్యానండి. అంటే I mean decoration part అంటే ఈ త్రీ స్టెప్స్ ఆల్రెడీ ఒక స్టెప్ అయిపోయింది కదా, ఇంకా రిమైనింగ్ టూ స్టెప్స్ అయితే నీట్గా సెట్ చేసేసి వెళ్ళి పడుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను ఆల్రెడీ మనీతో ప్రిపేర్ చేసిన బౌల్లో, కాయిన్స్తో ప్రిపేర్ చేసిన బౌల్లో అయితే పసుపు కుంకుమ రైస్ అవి పెట్టి గణపతిని ఉంచి చుట్టూ ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇక్కడ లక్ష్మీదేవిని పెట్టాలి, లాస్ట్ ఇయర్ అనుకున్నాను, బట్ మర్చిపోయానండి కొనుక్కోవడం ఈ ఇయర్.
ఈరోజు నైటా?
రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్.
అవునా, ఒరిజినల్ గోల్డ్ అమ్మా?
ఏది? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒరిజినల్.
డబల్ టేప్ ఉంది కదా, అది ఒరిజినల్ గోల్డ్. నువ్వు నగలు అంటున్నావు, కాయిన్స్ అంటున్నావా?
ఏది రా నువ్వు అనేది?
కాయిన్స్.
కాయిన్సే ఒరిజినల్ గోల్డ్.
నగలు డూప్లికేటా?
కానీ ఒరిజినల్ అని చెప్తాం.
కానీ చూడడానికి ఒరిజినల్ గోల్డ్ ఉన్నాయి కదమ్మా.
కదా, భలే ఉంది.
అన్నదమ్ముడు రిలాక్స్గా కూర్చొని డిస్కస్ చేస్తూ ఉన్నారండి, ఇది బాగుంది కదరా, అది బాగుంది కదా అనుకుంటూ. పెద్ద అబ్బాయికి ఏమో కొంచెం ఏమీ తెలియదు, ఎందుకంటే ఆయన ఎక్కువ టైం నాతో స్పెండ్ చేయడు కాబట్టి. సో తను మార్నింగ్ సెవెన్కి వెళ్తే ఈవినింగ్ సెవెన్కి వస్తాడు పాపం. సెవెంత్ క్లాస్ కదండి, కొంచెం టైం అయితే ఎక్కువ స్కూల్లోనే గడుపుతున్నాడు. సో అందువల్ల ఫస్ట్ టైం కూర్చొని కాసేపు రిలాక్స్ అవుతూ చూస్తూ ఉన్నాడు సరదాగా. సో వరలక్ష్మి వ్రతం రోజు అయితే పాపం లీవ్ ఇచ్చారు హాఫ్ డే, బట్ నేను ఆ రోజు చేసుకోలేకపోయాను, బ్యాడ్ లక్ అనమాట. సో పిల్లలకి కొంచెం కుదరలేదు ఈసారి, ఇద్దరు పూజ టైంలో కరెక్ట్గా వెళ్ళిపోయారనమాట స్కూల్కి పాపం. సో తర్వాత ఈవినింగ్ వచ్చి స్నానం చేసి దండం పెట్టుకున్నారండి. ఇప్పుడు వచ్చి నేను కలసంకి మొత్తం ప్రిపేర్ చేస్తున్నాను, కానీ కలసం మాత్రం మార్నింగ్ పెడతానండి, చెంబుతో సహా ఇప్పుడే రెడీ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఈ ఫ్లవర్ నేను ఆన్లైన్లో తెప్పించానండి, బట్ టూ కలర్స్ తెప్పిస్తే రెడ్ ఇది, బట్ ఇదే ఈ పింక్ కలరే బాగుంది. ఈ లోటస్ క్లాత్ అండి, ఇది చాలా బాగుంది. మనం ఎన్నిసార్లైనా వాష్ చేసుకొని ఎన్ని సంవత్సరాలైనా యూస్ చేసుకోవచ్చు. సో ఇందులో రైస్ వేసి నేను కలసం అయితే సెట్ చేయబోతున్నాను. లుక్ అయితే చాలా బాగుంది, బట్ స్పేసియస్గా ఉందండి. సో నెక్స్ట్ ఈ ఫ్లవర్ నేను, ఈ లోటస్ ఫ్లవర్ని నేను అమ్మవారిని కూర్చోబెట్టడానికి తెప్పించాను యాక్చువల్గా, బట్ అమ్మవారిని కూర్చోబెడితే ఫ్లవర్ కనిపించట్లేదు. సో అందుకని నేను అది కలసంకి సపరేట్గా పెట్టేసాను అనమాట అలాగా. నెక్స్ట్ వచ్చి దీపాలకన్నిటికీ నేను పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టేసి దేని ప్లేస్లో అది నీట్గా సెట్ చేసేసానండి. యాక్చువల్గా నేను ఇవన్నీ కూడా మార్నింగే చేసేదాన్ని, అంటే నార్మల్ వరలక్ష్మి వ్రతం రోజు వ్రతం చేసుకునేటైతే. కానీ ఈరోజు అలా కాదు కదండి, యాక్చువల్గా టెన్ లోపలే అయిపోవాలి పూజ. సో టెన్ లోపల అయిపోవాలంటే ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు సాధ్యపడుతుందండి ఇవన్నీ చేయడానికి. సో అందుకని నేను నైట్ చేసేస్తున్నాను. సో ఎప్పుడైతే కలసంలో ఏం వేయాలో కూడా నేను వేసేసి పెట్టేస్తున్నానండి అలాగా. అంటే ఇప్పుడు టైం ఎంత అయిందండి, మార్నింగ్ అయిపోయింది, ట్వెల్వ్ దాటిపోయింది. అందుకనే నేను ఇవన్నీ వేస్తున్నాను. సో కలసం నీళ్ళల్లో పసుపు, కుంకుమ, కాయిన్, అక్షంతలు, గంధము, పర్ఫ్యూమ్ పౌడర్, శంకు, చక్రం, అక్షంతలు, పువ్వులు ఇలాంటివన్నీ వేసుకోవాలండి మనం అందులో.
సెంటా ఇవ్వమ్మా.
మా వాడు ప్రతిదీ నాకివ్వు నాకివ్వు అంటూ ఉన్నాడండి.
నీకు కాదు, అమ్మవారు. చూపించు.
ఉంది. సెంట్ పికా పుట్. స్మెల్ చూడొచ్చా మనం? ఏంటి? దా-
మంచి స్మెల్ వస్తుంది అమ్మవారి.
దాంట్లో ఎందుకేసి అమ్మవారి చుట్టూ చ- చల్లాలిగా.
అమ్మవారికి తర్వాత చదువుతారు.
స్మెల్ చూడాలని ఉంది. ఏంటది చెప్పు.
గంధం.
గంధం మ్మ్, గంధం.
సో ఇంతవరకు వచ్చిందండి. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది అరౌండ్. యాక్చువల్గా ఈ కాస్త అయితే అంటే తమలపాకులు ఫ్లవర్స్ సర్దేసి అయితే నేను వెళ్ళి పడుకునేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ ఫోర్కి అలా లెగాలి కదా, సో అందుకని. ఇందులో ఈ గ్యాప్లో ఇంకో చిన్న పని కూడా ఉందండి. అందరికీ తాంబూలాలు నేను ఇప్పటి వరకు సెట్ చేయలేదు. యాక్చువల్గా ఎలా అంటే అది ఒక బ్యాగ్ మోడల్లో సెట్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ చూడాలి చేయగలనో లేదో. కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ అయినా బ్యాగ్స్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను బ్లౌజ్ పీస్తో. సో అది మీకు చూపించగలనో లేదో, పిల్లలు పడుకునేస్తారో, నాకు వీడియో తీయడానికి కూడా ఎవరు ఉండరు. సో అది నేను చూపించలేకపోవచ్చు. ఎప్పుడైనా సరే షార్ట్లో అయితే మీకు చేసి చూపిస్తాను ఇలా చేశాననేసి. సో
మధ్యలో సర్కిల్ వదిలేసి ఆ, అలా సర్కిల్లో లేకుండా అలా మొత్తం చ- పెట్టి, అర్థమైందా?
ఇలా సర్కిల్ గా ఆవాహించి వారు కదా.
ఆ, మొత్తం టేబుల్ మొత్తం.
సో ఇదే అండి ఇవాళ వ్లాగ్ అయితే. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మిస్ అవ్వకండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ ద్వారా మీ వరకు అందుతుంది. సో మీరు అప్పుడు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే అండి, thank you for watching. We will meet next video. Until then, bye bye.